Pushpa 2 విడుదలై 40 రోజులు దాటిపోయింది. రిలీజ్ అయిన ఇన్ని రోజుల తర్వాత థియేటర్లలో సినిమా ఉండడమే గగనం. కానీ ఇప్పటికీ ఈ చిత్రం చెప్పుకోదగ్గ స్థాయిలో వసూళ్లు రాబడుతోంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా వసూళ్లు నామ మాత్రమే, కానీ హిందీలో మాత్రం ఇప్పటికీ మంచి వసూళ్లతో సాగిపోతోంది. కొత్త సినిమాలైన గేమ్ చేంజర్, ఫతీలకు దీటుగా ఈ సినిమా వసూళ్లు ఉంటున్నాయి. ఇప్పటికీ రోజు 2-3 కోట్లకు తక్కువ కాకుండా కలెక్షన్లు రాబడుతోంది హిందీ వెర్షన్. శుక్రవారం నుంచి వసూళ్లు ఇంకా పెరగబోతున్న సంకేతాలు కనిపిస్తున్నాయి. దేశవ్యాప్తంగా మల్టీప్లెక్స్ లో ఈ శుక్రవారం టికెట్ల ధరను 112 కోట్లకు పరిమితం చేస్తున్నాయి. 20 నిమిషాల అదనపు నిడివితో pushpa 2 రీలోడెడ్ వెర్షన్ శుక్రవారమే రిలీజ్ అవుతోంది. దీంతో ఈ సినిమా పట్ల ప్రేక్షకుల్లో మళ్లీ ఆసక్తి పుడుతోంది. చూసిన వాళ్ళు, చూడని వాళ్ళు థియేటర్లకు వెళ్లబోతున్నారు. గత కొన్ని రోజులతో పోలిస్తే శుక్రవారం pushpa 2 ఎక్కువ వసూళ్లు రాబట్టేలా ఉంది. వీకెండ్ లో కూడా దీని ప్రభావం బాగానే ఉండొచ్చు. తెలుగు రాష్ట్రాల్లో మరీ ప్రభావం ఉండకపోవచ్చు, కానీ హిందీలో మాత్రం pushpa 2 తగ్గేదే లేదన్నట్లే దూసుకెళ్తోంది.